అందరికీ నమస్తే అండి. నా పేరు సూర్య. jakkampudi raja ఇతను నిన్న ప్రెస్ మీట్ పెట్టి సంక్షేమ పథకాలన్నీ అమలు చేశాము, సంక్షేమం అమలు చేస్తే ఓడిస్తారా అంటే ఇది అర్థం కావట్లేదు, ఇప్పుడు జనాలకి ఏం కావాలో తెలియట్లేదు, మేము ఎంత బటన్ నొక్కి డబ్బులు వేసాము అయినా జనం ఓడించారు, అంటే చేయకూడదా సంక్షేమం అది ఇది ఏదో చెప్తున్నాడు అతను. అలాగే దాంతోపాటు అక్కడ ఎవరో జవహర్ రెడ్డి ఎవరో ఉన్నారంటే అతను అంటే అతనికి ఎమ్మెల్యేలు ఎవరైనా వెళ్తే అపాయింట్మెంట్, సీఎం గారి అపాయింట్మెంట్ దొరకదు అంట. ఇదే విషయం చాలా కాలం నుంచి చాలామంది చెప్పారు, ఇప్పుడు ఓడిపోయిన తర్వాత వీళ్ళు చెప్తున్నారు. అతను ఇంట్లోంచి బయటకు రాడు, ఎమ్మెల్యేలకి ఏమి అపాయింట్మెంట్ ఇస్తాడు, అది వేరే విషయము, అది పక్కన పెట్టండి. అయితే ఈ jakkampudi raja కానీ, పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ, ముఖ్యమంత్రి కానీ అందరిది ఒకటే మెంటాలిటీ ఏంటంటే, నేను పెన్షన్ ఇచ్చాను నాకు ఎందుకు ఓట్లు వేయట్లేదు, నేను సంవత్సరానికి పదివేలు అమ్మ ఓడేస్తున్నాను నాకు ఎందుకు ఓట్లు వేయట్లేదు, అది ప్రజలు డిసైడ్ చేసుకుంటారు. నీకు బానిసలు కాదు ప్రజలేమి. నీ మనస్తత్వాన్ని మార్చుకోకపోతే అసలు రాజకీయాల్లోనే ఉండకుండా పోతావు. జనసేనకి నాకంటే ఒక ఓటు ఎక్స్ట్రా వస్తే రాజకీయ సన్యాసం చేసేస్తాను అన్నావు, ఎప్పుడు చేస్తున్నావు మరి? నీ రాజు నీలాంటి రాజకీయ నాయకులు, ఇలా మాట్లాడే రాజకీయ నాయకులు బ్లేడ్ బ్యాచ్ని మెయింటైన్ చేసి కబ్జాలు చేసి ప్రభుత్వ ఆస్తుల్ని ప్రైవేట్ ఆస్తుల్ని ఆక్రమించేసి అన్నీ చేసేస్తూ నేను పదివేలు వేస్తున్నాం, మేము ఐదు వేలు వేస్తున్నాం, అది అది మీరంటే బానిసలు, మీకు అది వేస్తున్నాం కదా చాలు, మిగతాదంతా మేము తోసేసుకుంటాం. ఈ మనస్తత్వం ఉంటే ఇప్పుడు పదకొండు ఇచ్చారు, రేపు ఒకటికి తీసిపోతారు. నాయకుల లక్షణం అదే. ఏం మాట్లాడుతున్నావు అర్థం అవుతుందా, లేకపోతే మీ మాట్లాడే విధానమే అంతా, మీరు అందరూ ఒకలాగే ఉంటారేమో. జనం బానిసలు కాదు, వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు ఎవరికి ఓటు వేయాలి ఎవరికి ఓటు వేయకూడదని డిసైడ్ చేసుకునేది ప్రజలు. నువ్వెవడో చెప్పడానికి, అసలు నువ్వెవడు అంటున్నా, నువ్వు నిలబడ్డావు నీకు ఓటు వేయాలి లేదా అనేది ప్రజలు డిసైడ్ చేసుకుంటారు. వీళ్ళకి అంటే ఇది డబ్బులు ఇస్తే ఓటేయరా, నువ్వెవడవు అసలు? ఎమ్మెల్యే అయితే ఏంటి, ప్రజలు ఓట్లేస్తే గెలిచావు, ఇప్పుడు వేయలేదు ఓడిపోయావు. ముప్పై నాలుగు వేల ముప్పై నాలుగు వేల ఒక వంద ఎంతో మెజ మెజార్టీ వచ్చింది అతనికి, జనసేన అతనికి. మరి దేనికి నీకు అంత పొగరు, అంత పొగరుతో మాట్లాడటం? ఎవరొకరు ఓడతారు, ఎవరొకరు గెలుస్తారు కదా, నువ్వు మాట్లాడాల్సింది అది కదా. రా నిజమైన నాయకుడు, రాజకీయ నాయకుడు మాట్లాడాల్సింది అది కదా. ఎంత పొగరుతో కొట్టుకుంటున్నారు మీరు అసలు? దేనికి పొగరు నీకు? నీ కుటుంబానికి రాసి ఇచ్చేసారనుకుంటున్నావు ఏంటి ఎక్కడైనా? సరే మంచిగా ఉంటే ఓకే, నిజంగానే రాజకీయ నాయకుడిగా ఒక మంచి చేస్తుంటే అందరికీ మంచి చేస్తున్నప్పుడు సరే మీ కుటుంబమే చేసుకో. కానీ రౌడీజాలు చేస్తూ బ్లేడ్ బ్యాచ్లు మెయింటైన్ చేస్తూ ఎక్కడ లేని అన్నీ తీసుకొచ్చి రాజమండ్రికి, ఎప్పుడు చూడని అన్ని రాజమండ్రికి తీసుకొచ్చి బ్లేడ్ బ్యాచ్లు, రౌడీజాలు, కబ్జాలు, ఎవరైనా మాట్లాడితే వాళ్ళని బ్లేడ్ బ్యాచ్లతో బెదిరించడాలు, నీకు ఎదురే వ్యతిరేకంగా నీ ప్రభుత్వానికి రాజశేఖర జగన్కి ఎవరికి వ్యతిరేకంగా మాట్లాడకూడదు.
రౌడీయిజం చేసేస్తూ మేము డబ్బులు వేసాం కదా మాకు ఎందుకు ఓటేయలేదు అంటే డబ్బులు వేస్తే ఓట్లేయరా, ఎవడో నువ్వు అసలు? ఈ పొగరికే కదా కింద కూర్చోబెట్టింది. పొగరు తగ్గించుకుని కాస్త మనిషిలాగా ఆలోచించి భూమి మీద నడిస్తే అప్పుడు మళ్ళీ గెలవడానికి ఆస్కారం ఉంటుంది. ఇదే పొగరుతోటి నేను డబ్బులు వేస్తున్నాను కదా జనం బానిసలు అనుకుంటున్నా అంటే మీ పార్టీలో అందరూ ఒకలాగే ఆలోచిస్తారు అంటే నాకు అర్థం కాదు. మీ ముఖ్యమంత్రి నుంచి అందరూ కూడా ఇప్పుడు వీళ్ళు ఇంకా ఎక్కువ ఇస్తానన్నారు, అందుకే వీళ్ళు ఓటేశారు, వీళ్ళకి ఓటేశారు, అది జనం ఇష్టం. సరే సంక్షేమ పదాల గురించి అనుకుందాం, పోనీ నీలాగే అనుకుందాం. అంటే ప్రజలు ఏంటంటే పాపం బానిసలు కదా, లేని వాళ్ళు పేదవాళ్ళు కదా, ఇంకెప్పుడు అలాగే ఉండిపోతారు, అలాగే ఉంచేద్దాం వాళ్ళని. వాళ్ళు డబ్బుల కోసం ఆశపడే బానిసలు కాబట్టి వాళ్ళు డబ్బుల కోసం ఆశపడుతూ ఉంటారు కాబట్టి వీళ్ళు ఎక్కువ ఇస్తానన్నారు కదా అందుకేసారు అనుకుందాం పోనీ. అంటే నీ ఒక్కడికే వేయాలేంటి? మాట్లాడే విధానం లేదు మనకి. ఏం చూసుకున్నంత బలుపు పొగరో నాకు అర్థం కాదు. నువ్వు ఎమ్మెల్యే ప్రజలకు సేవ చేయడానికి, నువ్వు దోచుకోవడానికి కాదు. అది నీ సామ్రాజ్యం కాదు, నీకు అడ్డా కాదు, నీకేం రాసి ఇచ్చేయలేదు. మీ తమ్ముళ్ళని బెదిరి పంపించేసి బెదిరించేయడానికి, ఎవరు మాట్లాడకూడదు నీకు ఎగెనిస్ట్గా మాట్లాడితే బెదిరించేయటాలు, ఫోన్ చేసి బెదిరించేయటాలు, ఏం చేసేస్తావు? చంపించేయడమేనా? అంతకు మించి నీకు వచ్చింది ఏమన్నా ఉంటుందా? బెదిరించి రాజకీయ నాయకులు రాజకీయాలు చేయడం కంటే దౌర్భాగ్య స్థితి ఇంకేమన్నా ఉందా? నువ్వు అలాంటి మైండ్ సెట్తో బతుకుతున్నావు, నువ్వు అదే గొప్ప అనుకుంటున్నావేమో, నువ్వు అదే గొప్ప విషయం అని బతుకుతున్నావు నువ్వు. నీ మైండ్ సెట్ అలా ఉంది. రాజకీయ నాయకుడు అంటే నీ దృష్టిలో అది, అందరినీ బెదిరించి నాకు ఎవరు ఎవరు వ్యతిరేకంగా మాట్లాడకూడదు, నీ చేసే కబ్జాలు చేసేస్తాను, రౌడీజాలు బ్లేడ్ బ్యాచ్లు పక్కన పెట్టుకుంటాం, ఎదురు మాట్లాడిన వాళ్ళని వాళ్ళతోటి దాడి చేయించేస్తాం, బెదిరించేస్తాం, చంపేస్తామని బెదిరించేస్తాం. ఇవే రాజకీయాలా? నీకు తెలిసిన రాజకీయాలు అయ్యి. అది హీరోయిజం నీకు. నీ చుట్టూ పది మంది తిరిగే వాళ్ళని కూడా నీలాగే తయారు చేస్తావు, అదే హీరోయిజం అని నేర్పుతావు. బెదిరించాలి, కొట్టాలి, చంపాలి, ఈ హీరోయిజాలు. నువ్వు నాయకుడు, నువ్వు నిజంగానే రాజకీయ సన్యాసం తీసుకుంటాన్నావు కదా, తీసుకో. నీలాంటి వాళ్ళు రాజకీయాల్లో పనికిరారు, ఉండకూడదు కూడా, అది రాష్ట్రానికి మంచిది నీలాంటి వాళ్ళు లేకపోతే. మాట్లాడావు కదా, కనీసం ఆ మాట కన్నా విలువ పబ్లిక్గా మాట్లాడావు కదా, శబదాలు చేసావు కదా. నిజంగా నీలాంటి వాళ్ళు రాజకీయ నాయకుల కింద ఉంటే ఇంకా ఎంతో మంది నీలా తయారైపోతారు. రాష్ట్రాన్ని, నీ నియోజకవర్గాన్ని రాష్ట్ర నాశనం చేయడానికి ఆస్కారం అవుతుంది. నేను డైరెక్ట్గానే చెప్తున్నా, నీలాంటి వాళ్ళు రాజకీయాల్లో ఉంటారు నిజంగానే నీ నియోజకవర్గంలో ఇంకో చాలామందిని నాశనం చేస్తావు, కుర్రవాళ్ళని. బ్లేడ్ బ్యాచ్లను పెట్టుకుని బెదిరించేయటాలు, ఎంతమందిని బెదిరించేస్తావు?
ఎంత ఎంతకాలం చేస్తా ఉంటున్నా? జనాలు చూస్తూ ఉంటారు కదా. సరే భయపడి మాట్లాడకపోవచ్చు, చూస్తూ ఉంటారు కదా, ఓటేసేటప్పుడు వేస్తారు కదా. దానికి మేము డబ్బులు వేసాం కదా, డబ్బులు వేసినా ఓటేయలేదు, నువ్వు ఎవడో చెప్పడానికి. అది జనం ఎవరికి వేయాలి ఎవరికి వేయకూడదు అనేది వాళ్ళకున్న హక్కు. అది వాళ్ళకి నచ్చిన వాళ్ళకి ఓటేస్తారు. నువ్వెవడోరా చెప్పడానికి? నేను స్ట్రైట్గానే అడుగుతున్నాను, నువ్వెవడో చెప్పడానికి? ఇలాంటి బలుపు ఆ నెత్తి నుంచి కిందకి దింపుకోకపోతే ఇంకా కిందకి తొక్కేస్తారు. ఏదో నేను ఎమ్మెల్యేని, నా దగ్గర డబ్బు ఉంది, అధికారం ఉంది, పోలీస్ వ్యవస్థ నాకు అండగా ఉంది, నేను ఏమైనా చేసేస్తాను. ఎల్లకాలం సాగదు కదా అలాగా. మనకు చట్టాలు ఉన్నాయి, టైం పట్టొచ్చు అంతే. చివరికి ఆ చట్టమే గెలుస్తుంది. రాజ్యాంగం ప్రకారం ఉంది కదా అంతా. నీకు బలుపు ఎక్కిపోయి నీకు అవన్నీ కనిపించవు, రాజ్యాంగం కనిపించదు, నీకేమి కనిపించదు. పొగరెక్కిపోయి అధికార మదం ఎక్కిపోయి. కానీ రాజ్యాంగం గెలుస్తుంది చివరి వరకు పోరాడితే ఖచ్చితంగా. చట్టాల మీద నమ్మకాలు ఉన్న వాళ్ళు ఉన్నారు. నీకు అధికారం ఉంది కాబట్టి నేను ఏమైనా చేసేస్తానంటే అందరూ ఊరుకోరు కదా అట్లాగా. మీది ఒక సెపరేట్ సామ్రాజ్యం లాగా ఉంది, రౌడీలు అందరూ చోట చేరినట్టున్నారు. నోరు తెరిస్తే తిన్నగా రాదు మాట్లాడటం. నేను ఒక్క ఓటు వచ్చి గెలిచిన రాజకీయాల్లో ఎవరో ఒకరు గెలుస్తారు. నువ్వు నేర్పాల్సింది అది, ఎవరో ఒకరు గెలుస్తారు, ఎవరో ఒకరు ఓడతారు. నేను మంచి చేయడానికి నాకు ఓటేయండి, గెలిపించండి, నేను చేస్తాను. నిజంగా చేస్తే ఖచ్చితంగా నీకు ఓటేస్తారు. స్టేట్లో ముఖ్య జగన్ రెడ్డి పక్కన పెడితే నీవు నిజంగా నీ నియోజకవర్గంలో నువ్వు మంచి నాయకుడి కింద, నిజంగానే మంచి నాయకుడి కింద, నీ నాయకుడు నీ నీ ఆలోచన విధానంలో ఉన్న నాయకుడు కాదు. జనం అంటే బానిసలు నీకు. నువ్వు ఎమ్మెల్యే అయిపోతే నీకేదో ఈ టైపు మైండ్ సెట్ ఉన్న నాయకులను ఒక్కొక్కటి ఒక్కొక్కడిని ఒక్కొక్కడిని కిందకి నిజంగానే తొక్కాల. నువ్వు జనంలో ఒకటివని మర్చిపోయి బలుపు అధికార మదం పొగరు నెత్తికెక్కేసి నీ ఇష్టం వచ్చినట్టు కొట్టుకుని జనాల్ని భయపెడుతూను, బ్లేడ్ బ్యాచ్ని పెట్టుకుని భయపెడుతూ బెదిరిస్తాను, వాళ్ళని ఆడిస్తాను అంటే ఇలా కిందకేసి తొక్కుతారు మళ్ళీ. నేను స్ట్రైట్గానే మాట్లాడతా ఏదైనా, నేను ఎవరికి భయపడే టైప్ కాదు. ఆ టైప్లో ఉన్నా. నీ బ్లేడ్ బ్యాచ్లు ఉన్నాయనో నీ దగ్గర ఇంకో బ్యాచ్లు ఉన్నాయనో నేను భయపడే టైప్ కాదు. నువ్వేం చేసుకున్నా సరే అన్నిటికీ రెడీగా ఉండి మాట్లాడతా. నీలాంటి వాళ్ళ గురించి మాట్లాడడానికి మాట్లాడుతున్నాను నేను, అసలు మాట్లాడేదే ఎందుకు. ఓకే అండి.